పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మానికొమ్మల ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈ మానికొమ్మల ఆదివారానికి ముందుగా మనము క్రీస్తు పాటుల స్వర్ణోత్సవాన్ని యెరూషలేములో క్రీస్తు విజయ ప్రవేశ స్మరణ దినముగా కొనియాడుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనం నుండి 7వ వచనం వరకును, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 6వ వచనం నుండి 11వ వచనము, లూకా పవిత్ర సువిశేష పఠనాన్ని లూకా శుభవార్త 22వ అధ్యాయము 14వ వచనం నుండి 23వ అధ్యాయము 56వ వచనం వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. దావీదు పుత్రునకు హోసాన్నా, ప్రభు నామమున వేంచేయువారు ఆశీర్వదింపబడిన వారు, ఇజ్రాయేలు రాజునకు మహోన్నతమున హోసానా అని మత్తయి శుభవార్త 21వ అధ్యాయము 9వ వచనంలో దేవుని స్తుతిస్తూ వాక్యం వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పాస్కాయుక్తకాల ప్రారంభం నుండి మన హృదయాలను పశ్చాత్తాపము, మారు మనసు మరి తదితర ప్రేమపూరిత క్రియల ద్వారా ఆయత్తం చేసుకున్న పిదప ఈరోజు తిరుసభ అంతటితో కలిసి మన రక్షకుని పాస్కా పవిత్ర కార్యానికి, క్రీస్తు శ్రమలు, మరణ ఉత్థానమును స్తుతించడానికి మనము సమావేశమవుతూ ఉన్నాం. ఈ రక్షణ కార్యాన్ని నెరవేర్చడానికి క్రీస్తు యెరూషలేము నగరము నుండి మరి ప్రవేశ ద్వారము వరకు వస్తూ ఉన్నారు. ఈ ప్రవేశము ఒక నూతన నిర్గమనానికి నాంది కనుక సంపూర్ణ భక్తి విశ్వాసముతో ఈ రక్షణాయుత ప్రవేశాన్ని స్మరించుకొనుతూ రక్షకుడైన క్రీస్తును వెంబడించి శిలువ ఫలిత కృపయందు భాగస్థులమై ఆయన పునరుత్థానమందును భాగమును పొందుకోవడానికి ప్రయాసపడదాం. ప్రియ సహోదరి సహోదరులారా, మ్రానికొమ్మల ఆదివారము అంటే మట్టల ఆదివారము. ఈ ఆదివారముతో పవిత్ర వారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. అంటే ఈ మానికొమ్మల ఆదివారము మనకు ప్రవేశ ద్వారము వంటిది. క్రీస్తు స్మరణ చేసుకోవడానికి, ఆయన పాటులు మరణాన్ని స్మరణ చేసుకోవడానికి ఈ మానికొమ్మల ఆదివారము మనకు ఒక ప్రవేశ ద్వారం వంటిది. పవిత్ర వారంలోకి మనము ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకంటే క్రీస్తు ప్రభువు ఈ భూలోక జీవితంలోని చిట్ట చివరి ఘట్టాలను ధ్యానిస్తూ ఉన్నాం.
ముఖ్యంగా దివ్య సప్రసాద స్థాపన, శ్రమలు, శిలువ మరణం, శిష్యుల పాదాల కడగటం మొదలగు పరిశుద్ధ రక్షణ కార్యాలతో ప్రభు దేవుని యొక్క మరి మానవునికి మధ్య ఉన్నటువంటి సఖ్యతని, సమాధానాన్ని నెలకొల్పుతూ ఉన్నారు. ఈ పవిత్ర వారంలోని సాంగ్యాల ద్వారా మన రక్షణ కార్య ఘట్టాలను అనుభవిస్తూ ఉన్నాం. మన విశ్వాసాన్ని నూతనీకరించుకుంటూ ఉన్నాం. మన ఆధ్యాత్మిక జీవితాన్ని బయలుపరుచుకుంటూ ఉన్నాం. మన విశ్వాస యాత్రలో ఒక నూతన జీవితాన్ని ఆధ్యాత్మిక కన్నులతో చూస్తూ ఉన్నాం. ఈ యాత్ర ఈనాటి మానికొమ్మల ఆదివారంతో మొదలవుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది రక్షణ కార్య పరమ రహస్యాలను చేరటానికి తోడ్పడుతుంది. ఆ విధంగా విశ్వాసంలో ఎదిగి క్రీస్తు దగ్గరకు కాగలమని ఈ యొక్క పండుగ మనల్ని మరి సున్నితంగా హెచ్చరిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు మానికొమ్మల ఆదివారం లేదా ప్రభు శ్రమల ఆదివారం. ఈరోజు క్రీస్తు ప్రభు యెరూషలేము విజయపుర ప్రవేశాన్ని స్మరించుకొని మరి ఈరోజు మరి లూకా శుభవార్త 19వ అధ్యాయం 28-40 వచనం, అలాగే మార్కు శుభవార్త 11వ అధ్యాయం 1 నుండి 11 వచనాలు, అలాగే మత్తయి శుభవార్త 21వ అధ్యాయం 1 నుండి 15 చూసినట్లయితే రోజు మరణాన్ని జయించడానికి సిద్ధమవుతున్న యోధుని వలె యేసు యెరూషలేము నగరంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ప్రజలు ప్రభువును ఒక మెస్సయగా, రాజుగా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయన గాడిద పిల్లపై వినయముతో ముందుకు సాగిపోతూ ఉన్నారు. దారిలో మరి ప్రజలు తమ వస్త్రాలను పరచి మ్రాని కొమ్ములతో జేజేలు పలుకుతూ స్వాగతిస్తూ ఉన్నారు. ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడును గాక, పరలోకమున మరి శాంతియు మహోన్నతమున మహిమ కలుగునుగాక అని లూకా శుభవార్త 19వ అధ్యాయము 38వ వచనంలో ఆయన శిష్యులను, ప్రజలను దేవునికి ఎలుగెత్తి స్తుతిగీతాలు పాడుతూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, వారు దావీదు కుమార హోసాన్నా, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమున హోసాన్నా అని విజయ దానాలు చేస్తూ ఉన్నారని మత్తయి శుభవార్త 21వ అధ్యాయం 9వ వచనంలో చూస్తూ ఉన్నాం. హొసాన్నా హొసాన్నా అంటే ఇప్పుడు రక్షింపు అని అర్థము. వారు ఇజ్రాయేలు రాజును స్తుతింపబడునుగాక అంటే యోహాను శుభవార్త 12వ అధ్యాయము 12వ వచనము 13వ వచనంలో వారు ఈ విధంగా ఎలుగెత్తి పాటలు పాడుతూ పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మానవుడు ఒకవైపున రాజాదిరాజా హోసాన్నా అని జయ జయధ్వానాలు పలుకుతూనే మరోవైపు కోణంలో మరి ఇతనిని సిలువ వేయుడు, ఇతన్ని చంపివేయుడని అరుస్తూ ఉన్నట్లుగా మానవ యొక్క నైజాన్ని మనం ఈరోజు చూడబోతూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే నాకు ప్రభువును భూలోక రాజుగా యోధునిగా పరిగణించారు. కాబట్టి రోమీయుల బానిసత్వం నుండి విడుదలను స్వతంత్రముగా దయచేయు రాజుగా యేసును వారు చూస్తూ ఉన్నారు. అందుకే ప్రభువు గుర్రంపై కాకుండా వినయపూర్వకమైన పేద మరి సేవ చేసేటువంటి వ్యక్తిగా శాంతి చిహ్నమైనటువంటి గాడిద పిల్లపై ఎక్కి వస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, 500 సంవత్సరాల క్రితము జెకర్యా పలికిన ప్రవచనము జెకర్యా 9వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, ఆయన ఆయుధాలను శాంతితో నాశనము చేయు రాజని, ఆయన పేదల రాజని ప్రజలు గ్రహించలేకపోయారు. బహుశా యేసు తన ప్రేషిత సేవలో ఎంతో మందికి స్వస్థతలు, అద్భుతాలు చేస్తూ వచ్చారు. కాబట్టి ఆయనను రాజుగా చేయాలని ప్రజలు భావించి ఉంటారు. ఇంకో మాటలో చెప్పాలంటే వారంతా యేసు అభిమానులు మాత్రమే, విశ్వాసులు కాదు అని మనం గ్రహించాలి. అందుకే అలా ప్రభువును స్తుతించిన ప్రజలే కొన్ని రోజుల తర్వాత వారు ఆశలు నెరవేరకపోవటం వలన, అభిమానుల ఆశలు అడియాసలు అవటం వలన ప్రభువును సిలువ వేయుడని, బరబ్బాను విడుదల చేయుడని లూకా శుభవార్త 23వ అధ్యాయం 18 నుండి 21 వచనాల్లో వారు గట్టిగా కేకలు వేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ప్రజలలో మనమున్నామా? పరిశీలన చేసుకుందాం. సీజరు తప్ప మాకు వేరొక రాజు లేడని యోహాను శుభవార్త 19వ అధ్యాయం 15వ వచనంలో వారు గట్టిగా పలుకుతూ ఉన్నారు. దారిలో తమ వస్త్రాలు పరిచిన ప్రజలు ఆయన వస్త్రాలను ఒలవటానికి చీట్లు వేసుకొని పంచుకోవటానికి సిద్ధపడుతున్నారు. ఈ ప్రజలు ఎంతగా తప్పుదావ పట్టారో మనం ఈ యొక్క స్థితి ప్రజ్ఞతల ద్వారా మనం తెలుసుకోవచ్చు. పిలాతు కూడా నాకు ఇతనిలో ఏ దోషము కనిపించటం లేదని లూకా శుభవార్త 23వ అధ్యాయం 22వ వచనంలో పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రకటించాడు, నేరస్తుడైన బరబ్బాని విడుదల చేయమని కోరుతున్నారు కాబట్టి ఆ బరబ్బాని విడుదల చేస్తూ ఉన్నారు. ఆనాడు వారు హృదయం నుండి ప్రభువును స్తుతించలేదు. కానీ ఈరోజు ప్రభువును స్తుతించిన వారిలో ఎంతమంది ప్రభువుతో శిలువ చెంత ఉన్నారు? గుంపులో ఉండటం చాలా సులువు, కానీ వ్యక్తిగతముగా ప్రభువుతో ఆయన శ్రమలలో శిలువ యాత్రలో ఉండిన వారు ఎంతమంది? ప్రభువుకు వారి అవసరం ఉన్నప్పుడు వారు ఆయన శ్రమలలో శిలువ చెంత ఉండలేకపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక కడరా భోజన సమయంలో పేతురు ప్రభుతో చెరసాలకు పోవటానికి, మరణించటానికి సైతంగా సిద్ధంగా ఉన్నానని పలికినట్లుగా లూకా శుభవార్త 22వ అధ్యాయం 33వ వచనం మనం చదువుతున్నాం. కానీ కొన్ని గంటల తర్వాత అదే రోజు రాత్రి ప్రభువుని ఎరగనని బొంకాడు ఈ పేతురు. లూకా శుభవార్త 22వ అధ్యాయము 56 నుండి 62 వచనాల్లో ఈ విషయాలు మనం తేటతెల్లంగా చదువుకోవచ్చు.
ఎంత త్వరగా అతడు తన మనసును మార్చుకున్నాడు. మనము కూడా ప్రభుతో ఎన్నో వాగ్దానాలు చేస్తాం, కానీ శోధనలకు బలహీనతలకు దాసులమై వాటిని మరిచిపోతూ ఉంటాం. కనీసం పేతురు కోడి కూతను విని ప్రభువు మాటలు గుర్తు తెచ్చుకొని వెక్కి వెక్కి ఏడ్చి పశ్చాత్తాపడ్డాడని లూకా శుభవార్త 22వ అధ్యాయం 60వ వచనంలో మనం చదువుతూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, కానీ మనము జీవిస్తున్న ఈ గందరగోళ లోకంలో ఏ స్వరాన్ని, ఏ కూతని మనం వినలేకపోతున్నామే. అంతగా మన హృదయాలు మూసుకొని పోయి ఉన్నాయే. మన అంతరాత్మ ఘోషను మనం వినలేకపోతున్నామే. ప్రభు శ్రమల గూర్చి ధ్యానిస్తూ ఎందుకు మన హృదయాలు చలించటం లేదో ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో ప్రభు శ్రమలు గూర్చినటువంటి ప్రవచనాలు వింటూ ఉన్నాం. నేను అతనికి అడ్డు చెప్పలేదు, అతని మాట పెడచెవని పెట్టలేదు. నన్ను మోదువారికి నేను నా వీపును అప్పగించి తిని, వారు నా గడ్డపు వెంట్రుకలను లాగివేయుచుండగా నేను ఊరకుంటిని. నా మొగము మీద ఉమ్మి వేసి నన్ను అవమానించుచుండగా నేనేమి చేయనైతినని యెషయా ప్రవక్త 50వ అధ్యాయము 5-6 వచనాల్లో గట్టిగా మనం యెషయా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈనాటి భక్తి కీర్తనలో కూడా ప్రభు శ్రమలు గూర్చినటువంటి ప్రవచనాలు మనం వింటూ ఉన్నాం. నా వైపు చూచిన వారెల్లరూ నన్ను గేలి చేయుచున్నారు. ఇతడు ప్రభువును నమ్మెను, అతడు ఇతనిని రక్షించునేమో చూతుము. ఇతడు ప్రభువునకు ఇష్టడైనచో అతడు ఇతనిని కాపాడునేమో చూతుము. శునకములు నన్ను చుట్టుముట్టినవి, దుష్టబృందము నా చుట్టూ కమ్ముకొనిరి. వారు నా కాలు చేతులను చీల్చుచున్నారు, నా ఎముకలన్నిటినీ లెక్క పెట్టుచున్నారు. శత్రువులు సంతోషముతో నా వైపు చూచుచున్నారు. వారు నా బట్టలను తమలో తాము పంచుకొనుచున్నారు, నా దుష్టుల కొరకు చీట్లు వేసుకొనుచున్నారని కీర్తనాకారుడు 22వ అధ్యాయము 7-8 వచనాలు, 16-18 వచనాల్లో మనం చదువుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే ఒక పట్టణములో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. చిన్నవాడు ఎప్పుడు జులాయిగా తిరుగుతూ తాగుతూ రోజు ఇంటికి ఆలస్యంగా వచ్చేవాడు. అతని అన్న ఎన్నిసార్లు చెప్పినా తన పద్ధతి మార్చుకోలేదు. ఒకరోజు చేతిలో పిస్టోలు, రక్తపు మరకలతో రాత్రి ఇంటికి వచ్చాడు. నేను ఒక వ్యక్తిని చంపాను, నేను కావాలని చంపలేదు, నాకు చావాలని లేదు అని అంటూ ఉన్నాడు తమ్ముడు. అప్పుడే పోలీసులు ఇంటిని చుట్టుముట్టి తలుపులు తట్టారు. తమ్ముని కోసం అన్న తమ్ముడు బట్టలు వేసుకొని పోలీసులకు లొంగిపోయాడు. అతన్ని విచారించి మరణదండన విధించారు. తమ్ముడి కోసం అన్న మరణించాడు, తమ్ముడు జీవించాడు.
ఇదంతా ప్రేమ కోసమే. అలాగే క్రీస్తు కూడా మన మీద ప్రేమ వలన మన కోసం మరణించారు. మన శిక్షను ఆయన భరించారు. మన పాపభారం ఆయన మోస్తూ ఉన్నారు. ఈ అనంతమైన ప్రేమకు మనము ఎలా స్పందించాలి? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కథలో తమ్ముడు అన్న పట్ల ఎంతో కృతజ్ఞుడై ఉండవచ్చు, కానీ అలాగే మనము కూడా దేవునికి, క్రీస్తుకు కృతజ్ఞమై ఉండాలి. అంతేకాక మన పాప జీవితానికి స్వస్తి పలకాలి. మన పాత జీవితానికి, మన పాప జీవితానికి రెండిటికి కూడా మనం స్వస్తి పలకాలి. క్రీస్తులో నూతన జీవితాన్ని జీవించాలి. తమ్ముడు తన జీవితాన్ని మార్చుకోకపోతే అన్న మరణానికి అర్థమే ఉండదు. అలాగే క్రీస్తు మరణం కూడా, క్రీస్తు మరణంలో మనము జీవిస్తున్నాము కనుక దానిని సమృద్ధిగా పవిత్రంగా జీవించటానికి మన జీవితం క్రీస్తు మరణం వల్ల పొందిన భిక్ష అని ప్రతి క్షణము జ్ఞప్తి యందు ఉంచుకోవాలి. అప్పుడే క్రీస్తు పట్ల వినయ విధేయతలు కలిగి, తగ్గింపు స్వభావం కలిగి మనము జీవించగలము. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు శ్రమలు మనలను కదిలించాలి. ఎందుకని అంటే ఆయన శ్రమలకు కారణం మనమే కాబట్టి. ఆయన శ్రమలకు పెద్దలు రోమన్ సైనికులు మాత్రమే కాదు, మన పాప జీవితం కూడా. అతడు మన తప్పిదాల కొరకు గాయపడ్డాడు, మన పాపాల కొరకు నలిగిపోయాడు. అతడు అనుభవించిన శిక్ష ద్వారా మనకు స్వస్థత కలిగిస్తూ ఉన్నాడు. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు ఆరోగ్యము చేకూరుతుందని యెషయా ప్రవక్త తన 53వ అధ్యాయం 5వ వచనంలో పలుకుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, పాపం చేసినప్పుడల్లా మనం ప్రభువుకు సిలువ వేస్తున్నాము. ఈరోజు క్రీస్తు పాటుల స్వర్ణోత్సవ దినము. క్రీస్తు శ్రమల స్మరణ మన జీవిత కాలంలో మన జీవితాలను చెలింప చేయాలి, మన హృదయాలని కదిలించాలి, అలా కరిగిపోవాలి. పాప జీవితాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. పవిత్ర వారంలో పాప సంకీర్తన ద్వారా మనము మన ప్రభు చెంతకు తిరిగి రావాలి, పశ్చాత్తాపడాలి, సఖ్యత పడాలి. క్రీస్తు శ్రమలు మనకు స్వస్థతను చేకూర్చాలి. ఈ పవిత్ర వారాన్ని మనం వృధా చేయకూడదు. క్రీస్తు శ్రమలను ధ్యానిస్తూ ఆయనతో గడపాలి. పవిత్ర గురువారము ప్రభు ఏర్పాటు చేసిన దివ్య సప్రసాద విందులో, పవిత్ర శుక్రవారము ప్రభు శ్రమలలో, పవిత్ర శనివారము పాస్కా జాగరణలో పాల్గొనాలి. దేవుని ఆశీస్సులను మనము పొందుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మరి పవిత్ర వారమంతా కూడా ప్రేమ వారమని కూడా మనం చెప్పుకుంటున్నాం. మన మీద ప్రేమ వలనే ఆయన శ్రమలను, శిలువ మరణాన్ని పొందడానికి సిద్ధపడ్డారు. కదరా భోజన సమయంలో ప్రేమను గూర్చి బోధించిన ప్రభు మన కోసం శిలువపై మరణించారు. తనను పొగిడిన జనాలు, స్తుతించిన జనాలను దూషించినను వారి కోసం శిలువను ఎత్తుకున్నాడు, శిలువపై మరణించారు. ఈరోజు ఆశీర్వదింపబడిన మాని కొమ్ములతో మనం కూడా ప్రభువుకు స్వాగతం పలకాలి. రాని కొమ్ములు జీవమునకు, విజయానికి, మహిమకు సూచనగా ఉన్నాయని, అవి క్రీస్తు పాపాన్ని, మరణాన్ని జయించిన విజయానికి, రక్షణకు, మహిమకు సూచనగా కావాలి. అయితే ఇంటికి వెళ్ళగానే మ్రాని కొమ్ములను పీటల వద్ద, పటాల వద్ద, ద్వారాల వద్ద, ఫ్రిడ్జ్ల మీద, సజ్జల మీద ఉంచుతూ ఉంటాం. త్వరగానే ఆ కొమ్ములు వాడిపోతాయి. కానీ క్రీస్తుపై మనకున్న ప్రేమ, విధేయత, విశ్వాసం, నమ్మకం, క్రీస్తునందున్నటువంటి నిరీక్షణ ఎప్పటికీ వాడిపోకూడదు. ప్రియా సహోదరి సహోదరులారా, అవి మనలో సజీవంగా ఉండాలి. దానికోసం మనం ఎప్పుడు ప్రార్థన చేయాలి, మంచిగా ప్రేమగా జీవించాలి. క్రీస్తు శ్రమలతో పోలిస్తే మన బాధలు, కష్టాలు ఏ పాటివి? ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. యేసు క్రీస్తు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి మనలో ఒకనిగా జీవించారు. మన కష్టాలను, బాధలను ఆ ప్రభువుకు అర్పించుకుందాం. వాటి నుండి పారిపోకుండా మరి ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని, దైవ చిత్తము జరగాలని ప్రార్థించుదాం. దేవుని కుమారుడే శ్రమలు పొందవలసి వచ్చింది. అయితే మనము కూడా మన జీవితంలో వచ్చే కష్టాలను, బాధలను ఎదుర్కోవడానికి దేవుని సహాయాన్ని కోరుదాం. వాటిని ఆయనకు సమర్పించుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్లో మనం చూసినట్లయితే గాడిద పిల్లని మనము చూస్తూ ఉన్నాం. మొదటిది, ఈ గాడిద బరువులు మోయిచు యేసు గాడిదపై రావడం ఆయన మన పాప భారాన్ని మోస్తున్నాడని అర్థం. గాడిద విజయం వినయానికి, శాంతికి గుర్తు. యేసు గాడిదపై రావడం ఆయన వినయశీలుడని సూచిస్తూ ఉన్నది. ఆయన మార్గం హింస కాదని, శాంతి మార్గమని, శాంతి దూత అని, శాంతిని నెలకొల్పడానికి వచ్చాడని మనకు ఈ గాడిద పిల్ల చిహ్నంగా నిలబడుతూ ఉన్నది. ఇక వస్త్రాల పరిశ్రమ అంటారా, సంపూర్ణ సమర్పణకు సూచన, దైవాంకిత జీవితానికి సూచన. 1 పేతురు 5వ అధ్యాయం 5వ వచనంలో వినయమను వస్త్రము ధరింపవలనని రాయబడి ఉంటుంది. రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయం 14వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తును ధరింపుడు అని చెప్పి రాయబడి ఉంటుంది. కనుక మన వస్త్రాలని యేసుక్రీస్తునే మనము ధరించడానికి ఈ మాణిక్రొమ్ముల ఆదివారం మనకు సహాయపడుతుంది. ఇక మూడో విషయము, మాణిక్రొమ్ములు విజయానికి గురుతని ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం. యుద్ధంలో గెలిచిన వారిని ఖర్జూరపు కొమ్మలతో ఆహ్వానించేవారు ఆనాడు. యేసు యెరూషలేములో ప్రవేశించడం అంటే తన శిలువ మరణం ద్వారా పాపము, సైతానుపై విజయాన్ని సూచిస్తుందని ఈ యొక్క మాణిక్రొమ్ములు మనకు సూచిస్తూ ఉన్నాయి. ఇక నాలుగో అంశం, హొసానా అని మనం పాడుతూ ఉన్నాం. హొసానా అంటే మమ్ము ఇప్పుడు రక్షించము అని అర్థం. మనల్ని కూడా ఇప్పుడు రక్షింపుమని ప్రార్థన చేద్దాం. యేసును దావీదు కుమారా అని పిలిచారు. అంటే ఆయన మెస్సయా అని, అభిషిక్తుడని, క్రీస్తు అని వారు గుర్తిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక ఐదవది యెరూషలేము. పాస్కా పండుగ సందర్భంగా యేసు యెరూషలేములోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే యేసు యెరూషలేము చూసి విలపించారని లూకా శుభవార్త 19వ అధ్యాయము 4వ వచనంలో మరి 41వ వచనం నుండి 44వ వచనం మనం చూస్తున్నాం. యెరూషలేము అంటే పవిత్ర నగరమని, శాంతికి పునాది అని అర్థం. యేసు యెరూషలేమును చూసి విలపించడం అంటే అక్కడ ఉన్న ప్రజలను గూర్చి విలపించారని అర్థం. అచ్చట ప్రజలు మరి శాంతి లేదు, సమాధానం లేదు, పశ్చాత్తాపం లేదు, నమ్మకం లేదు, ప్రేమ లేదు, నిరీక్షణ లేదు, పశ్చాత్తాపము, మారు మనసు, హృదయాన్ని లేవు. కాబట్టే కేవలం నిరాకరణ, తిరస్కారం, కఠిన హృదయం, ద్వేషం, ఇలాంటి మరి దుర్గుణాలన్నీ ఉన్నాయి. కాబట్టి మనలో కూడా శాంతి సమాధానం లేదు. కాబట్టి మనము ఆయన్ని ప్రార్థన చేద్దాం. ప్రభు యొక్క శ్రమల గురించి చూసినట్లయితే మనము శ్రమలు పాస్కా పరమ రహస్యము, శ్రమలు, మరణం, ఉత్థానం. అలాగే శ్రమలు మరణం లేనిది ఉత్థానం లేదని ప్రభువు పాస్కా అంటే ప్రభు శ్రమలే అని మన ఉత్థానం, మృత్యువు నాశనం చేయబడుతూ ఉన్నది, విజయము సంపూర్ణమైనదని 1 కొరింథీయులకు రాసిన లేఖ 15వ అధ్యాయము 54వ వచనంలో మనం చదువుతున్నాం. క్రీస్తు శ్రమలు ఒక నిర్గమనం, మరణాన్ని మృత్యువును దాటటం, పాపాన్ని దాటటం, అంధకారాన్ని దాటటం, ఈ లోకాన్ని దాటి తండ్రి దేవుని వద్దకు వెళ్ళడమని యోహాను శుభవార్త 13వ అధ్యాయము 1వ వచనంలో మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక చివరిగా ప్రజలు అంటే కొందరు ప్రభువును విశ్వసించారు, మెస్సయగా అంగీకరించారు, ఇంకొందరు ఇహలోక రాజుగా భావించారు, రాజును చేయాలని భావించారు, కొందరు తిరస్కరించారు, ఆయన్ని చంపాలని ప్రయత్నం చేశారు, కొందరు ఈ రాజు దావీదు కుమారా అని స్తుతించారు. కొన్ని రోజుల తర్వాత సిలువ వేయుడు, సిలువ వేయుడు అని అరిచారు. ఈనాడు వస్త్రాలు పరుస్తూ ఉన్నారు. ఆ వస్త్రాలు వలచడానికి చీట్లు వేసుకొని పంచుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. కొందరు ఆయనను మౌనముగా గుప్తముగా అనుసరించారు. మనం ఏ కోవకు చెందిన వారై ఉన్నామో ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా చిన్న ప్రార్థనతో మనము ముగించుకుందాం. ఓ సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, మానవ జాతికి దైన్య పుణ్యమునకు ఆదర్శముగా రక్షకుడిగా మనుష్యావతారం ఎత్తెను, సిలువ బాధలను పొందెను. మీరు చిత్తగించినటువంటి ఈ యొక్క విషయాల ద్వారా ఆయన వేదనలను స్మరించుకొనుచు ఆయన పునరుత్థాన భాగ్యంలో భాగస్థులమగునట్లుగా మమ్మల్ని అనుగ్రహింపమని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ చిన్న వాక్యము ద్వారా మనందరినీ ఆ ప్రభువు దీవించి కాచి కాపాడాలని పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.